చేసి వాడు అప్పులు చేసి పెట్టిండు. దానివల్ల యొక్క సంవత్సరానికి మనం మిత్తి కడుతున్నాం. 20% of the budget is just going for interest, మిత్తికి పోతుంది. ఇక మోడీ అనే దుర్మార్గుడు అయితే వాడు చేసిన అప్పులకి లెక్కలేదు, వాడు ఈ పైసలు ఏడపోయలేదు. అదాని, అంబానీ, నీరవ్ మోడీ, చోస్కీలకి రుణాలు మాఫీ చేస్తాడు, రైతులకు చేయరా అంటే చెయ్య అంటాడు. అన్ని లక్షల కోట్లు వాడు మోడీ ఏం చేసిండు? తిన్నారు. నిన్న చెప్తున్నారు అదేంది బద్రీనాథ్ గుళ్ళో ఓకే బంగారం 280 కేజీలు బంగారం అదృశ్యం అయిపోయిందంట. ఎక్కడికి పోతుంది అంటే వీళ్ళే దోసుకున్నారు కదా. ఎక్కడ ఒక్క చిల్లి గవ్వ కూడా వదులుతలేదు చెప్పండి. సో వాట్సాప్ లా ఏది చెత్త ఫేక్ ప్రచారాలు చేసుడు, ప్రతిదాన్ని హిందూ ముస్లిం అని గొడవలు చేపియడము, అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టుడు, గాంధీ ఫ్యామిలీ మీద బురదలుడు, ఇట్లాంటివి తప్ప ఒక్క ప్రజలకు పనికొచ్చేటి ఏమైనా చేసిండా నరేంద్ర మోడీ ఇప్పటి వరకు? అది ఉద్యోగాలు ఇరా అంటే పకోడీ వేసుకో చాయ్ పెట్టుకో అంటాడు, రుణాలు మాఫీ చేయరా అంటే మేము చేయమంటాడు. మరి ఎందుకు ట్యాక్సులు తీసుకుంటున్నారా? డాక్టర్ మన్మోహన్ సింగ్ గారు మాక్సిమం 18% తీసుకుంటాడు, వీడు 28% చేసాడు. వాడు కాంగ్రెస్ కాంగ్రెస్ అని బురద చల్లుతాడు కదా ప్రతిదానికి. 10% ఉన్న వాళ్ళని చూపెట్టి నాకు 80%, 90% వాళ్ళ ఓట్లు కావాలని అడుగుతాడు. కానీ ఈ 90%కి కానీ ఆ 10%కి కానీ ఏం చేసినావు? ముస్లింలకు కూడా వీడు ప్రధానే, ముస్లింల దగ్గర కూడా ట్యాక్స్ తీసుకుంటున్నాడు. ఓకే, ఒక జాతి జాతి చెడ్డగా ఉండరు ఇక్కడ, ప్రతి కులంలో కానీ ప్రతి మతంలో మంచి చెడు రెండు ఉంటాయి. కానీ ఒక 10% ఉన్నని చూపెట్టి 90% ఓట్లు కావాలి అని అన్నదమ్ముల మధ్య కొట్లాట పెట్టుడు తప్ప నువ్వు ఆ 10% మనకి ఏం చేసినావు, ఈ 90% మనకి ఏం చేసినావు చెప్పండి. కాంగ్రెస్ వాడి పేరే కాంగ్రెస్ అంటాడు. ఆ కాంగ్రెస్ కట్టిన నాగార్జున సాగర్ కింద పంటలు పండించుకున్న రైతులు ఐఐఎంలలో, ఎయిమ్స్లలో చదువుకుంటున్న వాళ్ళు కానీ లేకపోతే అలా ట్రీట్మెంట్ తీసుకుంటున్న వాళ్ళు కానీ హిందువులే. కాంగ్రెస్ నిజంగా ముస్లింల ఫేవర్ చేసి ఉంటే వాళ్ళు ఎప్పుడో ధనవంతులు అయ్యేటోళ్ళు, ఇంకా పేదరికాలు ఎందుకు మగ్గేటోళ్ళు? అంటే దేశంలో హిందూ మెజారిటీ హిందువులే ఉన్నప్పుడు కాంగ్రెస్ వాడు ఏం చర్యలు తీసుకున్నా హిందువులే. మరి వాళ్ళు కాంగ్రెస్ ఎట్లా అయిపోయిండ్రా? రుణాలు మాఫీ చేసినాం రైతులకి. ఇందులో ఎంతమంది ముస్లిమ్స్ ఉన్నారో చెప్పండి, ఎంతమంది హిందువులు ఉన్నారో చెప్పండి. 99% లేదా 100% హిందువులే ఉంటారు. మరి వాళ్ళు ఎట్లా కాంగ్రెస్? మరి నువ్వు హిందుత్వం పేరు మీదనే రాజకీయం చేస్తున్నావు కదా, మరి నువ్వేం మాఫీ చేసినావు? ఎవరికి మాఫీ చేసినావు? హిందువుల దగ్గర ట్యాక్సీలన్నా తీసుకోకు, మరి హిందూ రైతుల మాఫీ, హిందూ రైతుల రుణాలు. అందరినీ సమానంగా చూస్తాం. అందరూ భారత రాజ్యాంగం మీద ప్రమాణం చేసి ఆ పదవిలో కూర్చున్నప్పుడు భారత రాజ్యాంగం ప్రమాణం చేసినాము, భారతీయులందరూ సమానమే, కులాలకి మతాలకు అతీతంగా ఎలాంటి వివక్ష చూపెట్టమన్నప్పుడు దాన్ని తూచా తప్పకుండా పాటిస్తాము కాంగ్రెస్ ప్రభుత్వం. రాజ్యాంగంలో కూడా ఇది క్లియర్ గా ఉంది. సో అది మోడీ కూడా ప్రమాణం చేసిండు. కానీ వాడు ఎవరికేం చేయలే. దరిద్రం ఏంటంటే వాడు అరబెట్టుడు వరకే, వాట్సాప్ లో చెత్త నింపుడు వరకే. కానీ ఏమి హిందువులకు నరేంద్ర మోడీ హిందువుల కోసమే పుట్టినా అని అవతారం అని చెప్పుకుంటే వాడు హిందువులకి ఏమి ఫేవర్ చేసిండో ఒక్కటి చెప్పండి దయచేసి, మీకు దండం పెడతా, ఒక్కటి చెప్పండి. హిందువులకి ఉద్యోగాలు ఇచ్చిండా? హిందువుల రుణాలు మాఫీ చేసిండా? మన హిందువుల బతుకులు 2014 కంటే ముందు మంచిగా అయినాయా చెడ్డగైనాయా? వాళ్ళ చేతిలో పైసలు ఆడుతున్నాయా?
మళ్ళీ ఆడే చెప్పుకుంటున్నాడు 80 కోట్ల మందికి నేను దొడ్డు రేషన్ బియ్యం ఇస్తున్నా అని చెప్తున్నాడు. అంటే అర్థమైంది, 80 కోట్ల మంది హిందువులని పేదలను చేసినా అని వాడే చెప్తున్నాడు. ఎవరికి ఇస్తాం దొడ్డు రేషన్ బియ్యం? పేదానికి కదా. భారతదేశంలో 80 కోట్ల మంది ముస్లింలు లేరు కదా. అంటే మెజారిటీ హిందువులను పేదోళ్ళని చేసినామని ఒప్పుకుంటున్నాం కదా. 600 స్థానంలో ఉన్న అంబానీ ఎట్లా ప్రపంచంలో రెండో నంబర్ 1 ఎట్లయితాడు? అమెజాన్ ఉన్నది వన్ ఆఫ్ the top, కానీ దాని కింద ఎన్ని లక్షల మంది పనిచేస్తారు అమెజాన్ లో? ఇదే అదానీ కంపెనీలు వందలు ఎన్నో ఉన్నాయి కదా. సో అన్నిట్లో ఎంతమంది పనిచేస్తారు? 23,000 మంది పనిచేస్తారు. అంటే నువ్వు ఎవరికి పెడుతున్నావు దేశం పేరు మీద? అంతకుముందు భారత్ పెట్రోలియము భారత్ పేరు మీద ఉన్నాయి, హిందుస్థాన్ పేరు మీద ఉన్నాయి, అన్ని అదాని పేర్ల మీద రాసేస్తే అంటే దేశ సంపదను నువ్వు దోసుకోవడానికి వచ్చినావు తప్ప ఎవరికి ఏం చేసినావు? హిందువులకి ఏం చేసినావు? ముస్లింలకు ఏం చేసినావు? ఇంకా క్రిస్టియన్స్కి ఏం చేసినావు? ఎవరికి ఏం చేసిండు నరేంద్ర మోడీ చెప్పండి? కాబట్టి ఈ వాట్సాప్ లో వచ్చే చెత్తని, ఈ యొక్క ఫేక్లని 99% 90 కాదు, బీజేపీ వాళ్ళు బీజేపీ హిందూ ముస్లిం రిలేటెడ్ కానీ గాంధీ ఫ్యామిలీ మీద నెగిటివ్ వచ్చిందంటే సచ్చినా నమ్మకండి వాట్సాప్లలో. ఓకే, అది కంపల్సరీ ఫేకే ఉంటది. ఎందుకంటే బీజేపీ IT cell ఈ ఫేకులే. వాళ్ళు మంచి చేసినప్పుడు ఎప్పుడు నిజం చెప్పినప్పుడు ఎప్పుడు గెలలే. మోసం చేసి మీడియాని కంట్రోల్లో పెట్టుకుని ఒకసారి చేసారు, కానీ ఆల్రెడీ సగం చచ్చిపోయింది, ఇంకా కొంచెం ఉంది. అది కూడా మోసం చేసి ఆ యొక్క ఎక్కడెక్కడైతే మనం వీలైన దగ్గర పోలైన ఓట్ల కంటే ఎక్కువ ఓట్లు వేసుకొని అట్లా ఆ మాత్రం గెలిచిండు, కానీ అయిపోయింది. సో ఏది ఏమైనప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం కేంద్రంలో అయినా రాష్ట్రంలో అయినా కమిట్ అయి ఉంది. తప్పకుండా ఇచ్చిన హామీలు బడ్జెట్ అనుకూలంగా ఒక్కొక్కటి నెరవేర్చడం జరుగుతుంది. విద్యార్థులకి నేను రిక్వెస్ట్ చేస్తున్న యువకులకి చదువుకోండి అయ్యా, ఇది ఒక్కటే కాదు, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం డిఎస్సి పెడతాం, ప్రతి సంవత్సరం గ్రూప్ 1 గ్రూప్ 2 ఎన్ని ఖాళీలు ఉంటాయని ఆ బడ్జెట్ అనుకూలంగా అప్రూవ్ చేస్తాము. చదువుకోండి. అది 60 మార్కులు వచ్చినా మీకే ఆ ఉద్యోగం, 80 మార్కులు వచ్చినా మీకే ఆ ఉద్యోగం.